నమస్కారం, welcome to R G nine T V news.
అందరికీ నమస్కారం. నేను మీ రమాకాంత్ రెడ్డి మాట్లాడుతున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో సమాచారం పంపడానికి కారణం ఏంటంటే, రేపు ఎన్నికల లెక్కింపు కార్యక్రమం ఉంటుంది. దాదాపు మన రాష్ట్రంలో అన్ని సర్వేలు కూడా మనకు అనుకూలంగా వచ్చాయి. అధికార పీఠం కూటమిదే అనేటువంటి విషయాన్ని తేల్చి చెప్పాయి. ఇక్కడ రాష్ట్రంలో అయితేనేమి, మన నియోజకవర్గంలో అయితేనేమి మనం గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా కూడా సమన్వయంతో ఉండాలి. కావాలని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తుంటారు. ఎవ్వరు కూడా రెచ్చిపోకుండా సమన్వయంలో ఉంటూ శాంతి భద్రతలు కాపాడుతూ అందరూ కూడా సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా ఇప్పుడే పోలీస్ శాఖ వాళ్ళు కూడా section one forty nine notice ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పోలీస్ శాఖతోనే ప్రభుత్వంతో సహకరిస్తూ శాంతి భద్రత కాపాడుతూ ఈ యొక్క ప్రక్రియను శాంతియుతంగా కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నా. దయచేసి మరొక్కసారి మిమ్మల్ని కోరుకుంటున్నా, ఎవరు కూడా సహనం కోల్పోవద్దండి. ఎవరు కూడా బాణసంచాలు కాల్చడం కానీ, విజయోత్సవం చేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఎవరు కూడా చేయొద్దు. దయచేసి ఆరో తారీఖు వరకు కోడ్ అమల్లో ఉంటుంది. కోడ్ అమల్లో ఉన్న సమయంలో మనం ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా తప్పు. కాబట్టి అందరూ కూడా శాంతియుతంగా సామరస్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. జై హింద్.